అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారికి మకర రాశి వర్తిస్తుంది. ఆదాయము వీళ్ళకి పద్నాలుగుగా ఉన్నట్టయితే వ్యయం పద్నాలుగుగా ఉంది. రాజపూజ్యం మూడుగా ఉన్నట్టయితే అవమానం మూడుగా ఉంది. దాని ద్వారా అర్థం చేసుకోవాల్సింది ఏంటయ్యా అంటే సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలు కొద్దిగా ఉన్నప్పటికీ ఆదాయం బాగానే ఉంటుంది. వీరికి ఈ సంవత్సరము ఏలినాటి శని కారణంగా వీరికి వచ్చే ధనాన్ని కూడా దైవ కార్యాల్లోనే ఉపయోగిస్తూ ఉంటారు. ఆ యొక్క విషయాల్లో ఎటువంటి సంకోచము లేదు. స్త్రీ పురుషాదులకు ధనకుడు ఆ యొక్క ధనకారకుడైనటువంటి గురుడు ఐదవ ఇంట, లగ్నాధిపతి శని రెండవ ఇంట బలహీనంగా ఉండటం చేత జాతికి జా జాతక ప్రభావం బాగా ఉంటుంది. ఏ పని చేసినా తిప్పి కొడుతూ ఉంటుంది అన్నమాట. మీకు ఏ పని చేసినటువంటి కూడా నజర్ బాగా ఉంటుంది మీ మీద. ఒడిదుడుకులు లేని ఉత్తమమైన జీవితం ఉంటుంది. మీ మాట ఆడవారి మాట ఒక ఒకటై రాణిస్తారు. అంటే ముఖ్యంగా మీరు మీ భార్య మాట వింటే బాగుపడతారు. అది ఈ రాశి వాళ్ళు చేయాల్సిన పని. ఏం తను చెప్పేది నేనే వినాలి అంటే కాదు. ఈ రాశి వారికి ఎందుకు అంటే శనికి ఆడవాళ్ళని అవమానించే వాళ్ళంటే పరమయ అసహ్యం. వాళ్ళ మాట కూడా వినడు, వాళ్ళని అధోపాతాలను దొక్కేస్తాడు శని. కాబట్టి ఈ రాశి వాళ్ళు పురుషులు ఆడ ఆడవారి మాట వినటము, లేకపోతే స్త్రీలైతే వారి యొక్క ఆ పతి మాట వినటం, భర్త మాట వినటం చేస్తూ ఉంటే మంచిగా రాణిస్తూ ఉంటారు. గత సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా కొంచెము ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. కాకపోతే కొంచెం బెటర్ ఫలితాలని అనుభవిస్తూ ఉంటారు. స్త్రీలు కొంచెం వారి ఆ నాలికని అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరము ఏలినాటి శని తీవ్ర స్థాయిలో ఉండటం వలన వారికి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి జైలు ప్రమా జైలుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా చాలా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ సమ ఈ రాశి వాళ్ళకి రోడ్డు ప్రమాదాలు, లేకపోతే గృహ గృహ సంబంధంలో ఎటువంటి ఆ ఎలక్ట్రిక్ షాక్లకు గురయ్యేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. దృష్టి దోషాలు, గ్రహపీడలు చాలా ఉన్నాయి. కనుక వీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం కాలభైరవ ఉపాసన చేసి తీరాలి. కాలభైరవుడు అనే చెప్తున్నా ఎందుకంటే మనం పట్టిన వెంటనే పిలిచే పలి పిలిస్తే ఎంత పలికే దేవుడు భైరవుడు, మీ యొక్క జీవితాల్ని మార్చేటువంటి భైరవుడు. ఎందుకంటే శనికి గురువు భైరవుడు.
కాబట్టి శని దోషాలు నిట్టే తీరుస్తూ ఉంటాడు. రాజకీయ రంగాల్లో వాళ్ళకి ఈ సంవత్సరం అంతగా అనుకూలించని పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ప్రభుత్వ పరంగా ఏదో ఒక ఆ వాటికి లాగుతూనే ఉంటారు. కోర్టు విషయాల్లో బాగా చిక్కుకుంటారు, చిక్కి ముద్దయిపోతూ ఉంటారు ఈ రాశి వాళ్ళు ఈ కోర్టు విషయాల్లో. కానీ ఈ యొక్క ఇయర్ ఎండింగ్ లో కూడా ఈ యొక్క సంవత్సరం ఆ అయిపోయేసరికి, వచ్చే కొత్త సంవత్సరం వచ్చేసరికి, ugadi వచ్చేసరికి తప్పనిసరిగా ఆ యొక్క కోర్టు వివాదాల నుంచి బయటపడే అవకాశం బాగా ఉంది. కాకపోతే మీరు చేయాల్సిందయ్యా ఏంటంటే శ్రీశైల క్షేత్ర సందర్శనము, భైరవోపాసన బాగా చేస్తూ ఉంటే మీకు అన్ని పనులు సఫలీకృతం అవుతూ ఉంటాయి.